జై శ్రీకృష్ణ. గీతా జయంతి సందర్భంగా భగవద్గీత ఎందుకు చదవాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవద్గీత ఎందుకు చదవాలి? సంతోషంగా ఉన్నావా? భగవద్గీత చదువు. బాధల్లో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏమీ తోచని స్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏదో గెలిచావా? భగవద్గీత చదువు. ఏదో ఓడిపోయావా? భగవద్గీత చదువు. నువ్వు మంచి చేశావా? భగవద్గీత చదువు. నువ్వు చెడు చేశావా? భగవద్గీత చదువు. నువ్వు ఏదో సాధించాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఏమీ సాధించలేకపోయావా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ధనవంతుడివా? భగవద్గీత చదువు. నువ్వు చాలా బీదవాడివా? భగవద్గీత విను. నువ్వు సమాజాన్ని బ్రతికించాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు మోసం చేశావా? భగవద్గీత చదువు. నువ్వు మోసపోయావా? భగవద్గీత చదువు. నీకు అందరూ ఉన్నారా? భగవద్గీత చదువు. నీవు ఒంటరివా? భగవద్గీత చదువు. నీవు చాలా ఆరోగ్యంగా ఉన్నావా? భగవద్గీత చదువు. నువ్వు వ్యాధిగ్రస్తుడివా? భగవద్గీత చదువు. నువ్వు చాలా విద్యావంతుడివా? భగవద్గీత చదువు. నువ్వు విద్యాహీనుడివా? భగవద్గీత చదువు. నువ్వు పురుషుడివా? భగవద్గీత చదువు. నీవు మహిళవా? భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసుకోవాలి అని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసుకోవాలి అని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు లేడు అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అనుకుంటే భగవద్గీత చదువు. పరమాత్మతత్వం ఎలాంటిదో తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకు అని తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. కర్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ఈ సృష్టి ఎలా వచ్చింది అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. పుట్టకముందు మనం ఎవరం అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. చనిపోయిన తర్వాత మనం ఏమి అవుతాము అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. దేవుడంటే అసలు ఎవరు అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలి అని తెలుసుకోవాలి అని ఉంటే భగవద్గీత చదువు. ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? అయితే భగవద్గీత చదువు. పంచభూతాలు అంటే ఏమిటి, అవి ఎందుకు ఉన్నాయి తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదువు. ఇక చివరగా నీవు ఎవరు, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తావు తెలుసుకోవాలంటే భగవద్గీత చదువు.